వ్యతిరేక బడ్జెట్ వ్యతిరేకించండి. మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక బడ్జెట్ జిందాబాద్, జిందాబాద్. బడ్జెట్ను, కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక బడ్జెట్, వ్యవసాయ రంగాన్ని దివాలా తీయించే బడ్జెట్ను, వ్యవసాయ రంగాన్ని దివాలా తీయించే బడ్జెట్ను వ్యతిరేకించండి. తెలంగాణ వ్యతిరేక బడ్జెట్. తెలంగాణకు నిధులు కేటాయించిన బడ్జెట్ను. మోడీ, మోడీ.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా, శ్రామిక బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్గా ఉంది. మొత్తం 50,65,000 కోట్లకు పైగా పెట్టినటువంటి బడ్జెట్లో 12 లక్షల కోట్లు కేవలం వడ్డీ చెల్లించడానికే పోతుంది. అట్లాగే కోట్లాది మంది ఉపాధి కూలీలు తాము పనిచేసి మా పొట్ట గడవడానికి కావలసినటువంటి నిధులు కేటాయించండి అని చెప్పని 2 లక్షల కోట్లైనా కావాలని కోరితే 85,000 కోట్లకే పరిమితం చేసి కూలీలకు వ్యతిరేకంగా ఉంది. కార్మిక వర్గం, అసంఘటిత రంగాలకు సంబంధించినటువంటి కనీస వేతనం అమలు జరిగే విషయంతో పాటు వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి ఎలాంటి నిధులు అందులో కేటాయింపులు జరగలేదు. రైతులకు పూర్తిగా వ్యతిరేకంగా వ్యవహరించింది. రైతులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలకు కోత పెట్టింది. ఎరువుల మీద ఇస్తున్నటువంటి సబ్సిడీలో 11,000 కోట్లు కోత పెట్టింది. అట్లాగే రైతాంగాన్ని ఆదుకోవడానికి కావలసినటువంటి ఎలాంటి ప్రతిపాదన అందులో లేవు. శ్రామిక వర్గాలకు వ్యతిరేకంగా ఈ బడ్జెట్ ఉంది. అట్లాగే దళితులు, గిరిజనులు, దళితులు 16% జనాభా ఉంటే 5% నిధులు కూడా కేటాయించలేదు. 7% ఉన్నటువంటి గిరిజనులకు 2% నిధులు కూడా కేటాయించలేదు. మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న మైనార్టీల సంక్షేమానికి 3,000 కోట్లకు పరిమితం చేసింది. ఆ రకంగా బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్గా ఉంది. అలాగే రాష్ట్ర ప్రయోజనాల పట్ల చూసినప్పుడు పూర్తిగా తెలంగాణ రాష్ట్రం పట్ల వివక్ష పాటించింది, వ్యతిరేకత పాటించింది మోడీ ప్రభుత్వం. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టును కానీ, కాళేశ్వరం ప్రాజెక్టును కానీ జాతీయ హోదా ప్రకటించలేదు. అలాగే రాష్ట్ర విభజన సందర్భంగా ఉన్నటువంటి ఒప్పందాలకు సంబంధించినటువంటి అమలుకు ఎలాంటి చర్యలకు పూనుకోలేదు.
అలాగే హైదరాబాద్కు సంబంధించినటువంటి దాంట్లో మెట్రో లైన్ రెండో భాగాన్ని అమలు చేయడానికి నిధులు కేటాయించలేదు. ఇక్కడ బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి నిధులు వాటికి సంబంధించినటువంటి ఊసే ఎత్తలేదు. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి నిధుల పట్ల కూడా పూర్తిగా వివక్ష పాటించింది, వ్యతిరేకత పాటించింది. ఇది పార్టీలకు అతీతంగా రాష్ట్ర ప్రజానీకమంతా కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. బీజేపీ ఎంపీలు 8 మంది ఉన్నారు, కనీసం వీడి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ నిధులు రాబట్టడానికి వాళ్ళ నుంచి ఎలాంటి ప్రతిపాదన లేదు, ప్రయత్నం కూడా లేదు. అయినా మోడీ బడ్జెట్ను పొగుడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాను, బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, కేంద్ర మంత్రులు వెంటనే ఆ పదవులకు రాజీనామా చేయాలా. రాష్ట్ర ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉండే బడ్జెట్ పట్ల వ్యతిరేకత వ్యక్తం చేసి సాధించలేనందుకు నిరసనగా వాళ్ళు రాజీనామా చేయాలా, లేదా ప్రజానీకమే ఈ తెలంగాణలో బీజేపీకి తగినటువంటి గుణపాఠం చేసేందుకు కోరుకుంటుంది. ఈ క్రమంలో భాగంగానే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా అవి కొనసాగుతున్నాయి. వెంటనే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను పునఃసమీక్షించి తెలంగాణకి ఇవ్వాల్సినటువంటి నిధులను కేటాయించడంతో పాటు ఈ శ్రామిక బడుగు బలహీన వర్గాలకు నిధులు కేటాయింపులు పెంచాలా. విద్యా వైద్యానికి కలిపి 20% నిధులు కావాలని కోరుతూ ఉంటే దాన్ని 4% నిధులకే పరిమితం చేసి విద్యా వైద్యాన్ని వ్యాపారంగా మార్చేటటువంటి చర్యలకు పూనుకుంటుంది. ఉపాధి అవకాశాలు కల్పించడానికి వ్యతిరేకంగా ఉంది. సంక్షేమ పథకాలన్నింటిని కూడా కుదించేసింది. ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే సంక్షేమ పథకాలకు నిధులే కేటాయించడం లేదు. ఈ రకంగా ప్రజా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ని రాష్ట్ర ప్రజానీకమంతా కూడా వ్యతిరేకించాలా. ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటిది పునఃసమీక్షించి ఈ రకమైనటువంటి నిధులను పట్ల సరైనటువంటి కేటాయింపులు జరిగేంత వరకు ఈ ఆందోళన పోరాటాలు కొనసాగించాల్సి ఉంటుంది. అలాంటి చర్యలకు పూనుకోకపోతే బీజేపీని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.